Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుకుందాం. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగా, దేవుని చేతిలో రాజకీయ మకుటముగా ఉందువు అని ఇక్కడ రాయబడి ఉందండి. నా దేవుని బిడ్డలారా, దేవుని చేతిలో మరి ఒక కిరీటము, అలాగనే ఒక మకుటముగా మనము ఉండాలని దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష ఈ యొక్క వాక్యంలో కనబడుతుంది. ఆలోచించండి, ఆయన చేతిలో మనము ఒక కిరీటముగా ఉన్నామట, భూషణ కిరీటముగా ఉన్నామట. నా దేవుని బిడ్డలారా, ఎంత శ్రేయస్కరమైనటువంటి మాట అండి ఇది. దేవుని చేతిలో మనము ఎలా ఉంటున్నాము అని అంటే ఏదో పనికి రాని వస్తువుగా కాదండి, మరి ప్రయోజనము లేనటువంటి వస్తువుగా కాదండి. ఆయన మనల్ని సార మీద నిలువబెట్టుకొని మనలను ఆయన తన రక్తము చేత పరిశుద్ధపరచుకొని ఇప్పుడు మనకు ఒక విలువైన జీవితాన్ని ఇచ్చినటువంటి మన దేవుడట. ఆయన మన చేతిలోనికి తీసుకునగా మనం ఇప్పుడు ఒక మకుటముగాను ఒక కిరీటముగాను ఉంటున్నామట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, ఒక కిరీటముగా మార్చబడి ఉన్నాం, ఒక భూషణ కిరీటముగా మనము మార్చబడి ఉన్నాం. దేవుని యొక్క చేతిలో రాజకీయ మకుటముగా మనం ఉంటున్నామంట. దేవునికి నా దేవుని బిడ్డలారా మహిమ కలుగునుగాక. చూడండి, మరి దేవుని యొక్క చేతిలో మనం ఉండాలి, దేవుని యొక్క చేతిలో మనం వర్ధిల్లాలి. దేవుని యొక్క చేతిలో ఇదిగో ఒక మకుటముగా, ఒక నా దేవుని బిడ్డలారా కిరీటము వలె మనము మరి ఆయన చేతిలోనికి ఉండాలండి. నేనంటాను, ఆయన చేతిలో ఉంటున్నటువంటి వారు, ఆయన చేతిలో బ్రతుకుచున్నటువంటి వారు, ఆయన చేతిలోనే ఇదిగో ఒక శుభకరమైనటువంటి వ్యక్తులుగా నిలబడుతున్నటువంటి వారు ఇదిగో ఆయన చేతిలో ఇదిగో ఒక ఉన్నతమైనటువంటి వారిగా ఉన్నారు, గొప్పవారిగా ఉన్నారు, పేరు ప్రఖ్యాతి కలిగిన వారుగా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే నా దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క లోకములో ప్రభు కొరకు సేవ చేస్తూ, ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తూ, ఆత్మల యొక్క రక్షణ కొరకు ప్రయాసపడుతూ ఇదిగో దేవుని చేతిలోనికి వెళ్ళినటువంటి వీరట ఒక కిరీటముగా ఉన్నారట. కనుక ఈ రోజున వాక్యం ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా, మనము కూడా మరి ఆయన చేతిలో మనము వాడబడుతున్నటువంటి వ్యక్తులుగా, వాడబడుతున్నటువంటి వారిమిగా, వాడబడుతున్నటువంటి ఆయన జనులుగా మనం ఉన్నప్పుడు మరి ఆయన ఒక కిరీటముగా మనల్ని మారుస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ వాక్యం విన్నటువంటి ప్రతి వారిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నానయ్యా. నిజమైన ప్రభా, అయాన తండ్రి నైనా అయ్యా, మీ చేతిలో మేము భూషణ కిరీటముగా, రాజకీయ మకుటముగా నైనా మేము మార్చబడినట్లుగా ఉండునట్లుగా మీరు కృపనేమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.